ఎస్ ఎప్పుడు కూడా హైదరాబాద్ ఉంటాడు. లైన్స్ అది రెండు
ఫోన్ తడిపిస్తున్నావు, ఫోన్ తడుస్తుంది కదా, పాడైపోతుంది.
కావాలి సార్. అంతే అదే కదా. ఆయన్ని పెద్ద కమిటీలో వేస్తున్నాము, బర్త్డే గిఫ్ట్. రండి సార్, రండి అందరూ రావాలి. ఒక్క నిమిషం విష్ణుమూర్తి, ఒక్క నిమిషం.
మళ్ళీ పిన్ని చేసుకోవాలి.
ఇది కూడా ఈరోజు బర్త్డే గిఫ్ట్ మూడు ఇస్తున్నాం సార్. ఇది కాకుండా ఈచ్లో ఇస్తాం. అందరి వాడు ఆత్మీయుడు, మన మన district one zero four A మనకి కొండంత అండ ఉండే మన రాచకొండ సేవలకు చిరునామా. లాస్ట్ ఇయర్ అద్భుతంగా సేవలతోటి రీజన్ చైర్పర్సన్గా ఏ ఏ సేవలు ఎక్కడ ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వచ్చి సర్వీస్ ఇస్తున్నటువంటి మన year active international program coordinator అయినటువంటి రాచకొండ శ్రీనివాస్ గారి బర్త్డే సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అండ్ భానుపూర్ సేవా బృందం ఆధ్వర్యంలో గత జనవరి నుంచి, అంటే సుమారుగా ఎనిమిది నెలలుగా ఇక్కడ అద్భుతమైన సేవా కార్యక్రమాలు, ఉచిత ఆ, ఆ, ప్రసాద వితరణలు ఇవ్వడంలో భాగంగా ఈరోజు తన బర్త్డేకి ఇక్కడికి విచ్చేసినటువంటి మన రీజన్ అందరు కూడా నిజంగా ఆ, రాచకొండ శ్రీనివాస్ అంటే ఎన్ఆర్ఐ కేసీ క్లబ్ కావచ్చు, వాసవి వనిత క్లబ్ కావచ్చు, లేదంటే ఇంకా మనకున్నటువంటి క్లబ్స్లో కూడా కపుల్స్ క్లబ్ అన్నా కూడా బ్యాక్ బోను. వెన్నుముక. అతనికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆ, ఆ, అన్ని రకాలుగా ఇవ్వాలని may God bless him, loads of luck, love, health and wealth. ఈ సందర్భంగా బర్త్డే గిఫ్ట్ సందర్భంగా గవర్నర్గా నా తరఫున మన డిస్కాన్ మెయిన్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో కూడా అతన్ని ఇస్తూ ఆయన సేవలు తీసుకుందాం అని చెప్పేసి గట్టిగా చప్పట్లతోటి డిస్కాన్ కమిటీలో తన్ని ఎగ్జిక్యూటివ్ కమిటీ ఫుల్ డీటెయిల్స్ అని ఇస్తాను. అదేవిధంగా ఈ ఈ గవర్నర్ ఆల్ ఇండియా ఆల్ ఇండియాలో మనకి థర్డ్ పొజిషన్ వచ్చింది ఆ, మన జిల్లా వన్ జీరో ఫోర్. సో దాంట్లో భాగంగా ఎక్స్టెన్షన్ అబ్రాడ్లో క్లబ్స్ పెడుతున్నాం, దాంట్లో ఎక్స్టెన్షన్ చైర్మన్గా తన్ని నామినేట్ చేస్తూ ఈరోజు ఒక చిన్న బర్త్డే గిఫ్ట్ లాగా ఇస్తూ తను చేస్తాడని చెప్పేసి ఆ నమ్మకంతో I wish all the best, good luck, happy happy birthday once again. Thank you.
రాచకొండ శ్రీను గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన లయన్ వాసవి గవర్నర్ రాచర్ల కమలాకర్ గారికి, నీలా వాసుదేవ్ గారికి మరియు ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం నేను ఆర్సీగా రీజనల్ చైర్మన్గా నా దాంట్లో వారు రీజనల్ సెక్రటరీగా వారిని అపాయింట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక రాచకొండ శ్రీను అనే వ్యక్తి ఒక పనికి పట్టుదలకు ఒక మారుపేరుగా పనిచేస్తుండు. ఈ లయన్స్ క్లబ్లో కూడా ఒక మంచి పేరుతోని గతంలో కూడా పనిచేసిండు. అదే దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కూడా వారిని రీజనల్ సెక్రటరీగా కూడా కొనసాగించడం జరిగింది. వారి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, వారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుతూ ఇక్కడికి వచ్చిన అందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Vasavi Club International V one zero four A international program కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నటువంటి రాచకొండ శ్రీనివాస్ మా మిత్రుడు. అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో ముందుంటూ, లయన్స్ క్లబ్ సేవలు మరియు వాసవి క్లబ్ సేవలలో ముందుంటూ అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మా ప్రెసిడెంట్గా, జెడ్సీగా, ఆర్సీగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా కొనసాగుతున్నాడు. వారికి జన్మదిన శుభాకాంక్షలు. వాడు ఆరోగ్య ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ వాసవి మాతను కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన రాచకొండ శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాసవి క్లబ్ మరియు లయన్స్ క్లబ్ మరియు రోటరీ క్లబ్ అన్ని క్లబ్బుల్లో సభ్యత్వం తీసుకొని ఎన్నో పదవులను అలంకరించి రాబోయే కాలంలో ఇంకా మరింత సేవలు అందించాలని, వాసవి మాత ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయిపోద్ది మళ్ళీ తర్వాత.
టైం.
వాసవి క్లబ్ గవర్నర్ గారు, తర్వాత ట్రెజరర్ గారు, తర్వాత లయన్స్ క్లబ్ రీజన్ చైర్మన్ గారు, వాసవి క్లబ్ సభ్యులందరికీ తెలియజేయడం. ఈరోజు రాచకొండ శ్రీనివాస్ గారు ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్గా ఉంటూ వాళ్ళు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, తర్వాత ఆర్సీగా పూర్తిగా ప్రత్యేక సేవలు చాలా అందించారు. వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఐపీసీ రాచకొండ శ్రీనివాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
చీఫ్ గెస్ట్
రైట్, మాట్లాడాలా?
ఉమ్.
పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా స్నేహితుడు, వైశ్య ముద్దుబిడ్డ, Suryapet public club E C member, పిలవగానే పలికే మా స్నేహితుడికి ఈరోజు మేము గర్వంగా ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే సూర్యాపేటలో వైశ్యులు చాలామంది ఉన్నారు. కానీ ఎంతమంది కొంతమంది మాత్రమే రాజకీయ పరంగా కానీ సామాజిక స్పృహ కానీ ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళల్లో ఒకడు మన రాచకొండ శ్రీనివాస్ అనే విషయాన్ని మీ అందరూ కూడా రాచకొండ శ్రీనివాస్కి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరి పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞత.
రమేష్ అన్న ఓకే.
ఎంత ఇక వాళ్ళ ప్రోగ్రామ్ టైం ఇస్తే ఏం రాదు. ఆర్డీ వచ్చిండా?
ఇగో ఇటు కొంతమంది లైన్ కట్టరి. ఆ ముందున్న వాళ్ళు ఇటు రండి, ఇటు కొంతమంది రండి.
అందరు రాకు. దానా భయ్యా వచ్చేసేయ్.
తీసుకున్న వాళ్ళు వచ్చేయాలి.
వాయిస్ వస్తుంది అలా.
ఎలా పెడుతుంది? ఉన్నా కానీ ఆయన మనుషులు ఉండాలి పిలవాలి నైట్ బ్యాచ్.